అస్సలం వలైకుం ఫ్రెండ్స్. హే samosa ఎంతో టేస్టీ, హెల్దీ అండ్ క్రంచీ, ఎంతో డిలీషియస్ క్రిస్పీ అండ్ samosa ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో కొద్దిగా నూనె వేయాలి. నూనె బాగా హీట్ అయిన తర్వాత అల్లం పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలి. ఈ అల్లం పేస్ట్ నేనైతే ఇంట్లోనే గ్రైండ్ చేస్తానండి. డబ్బాలు కానీ ప్యాకెట్ కానీ ఏవి యూస్ చేయను నేను. ఇంట్లోనే హైజీనిక్గా ప్రిపేర్ చేసి వాడతాను. ఇలా మొత్తం అంతా అల్లం పేస్ట్ వేగిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేగి చేసేయండి. ఇలా వేగిన తర్వాత హాఫ్ కేజీ చికెన్ వేసుకొని, నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. నేను ఈ బోన్లెస్ చికెన్ని చిన్న చిన్న పీస్గా కట్ చేయించుకొని ఇలా నీట్గా మొత్తం అంతా అల్లం పేస్ట్లో వేసి ఒక 2 or 3 minutes వేగిన తర్వాత రుచికి సరిపడంత సాల్టు, కొద్దిగా పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో కట్ చేసుకొని నీట్గా ఒక 2 or 3 minutes పసుపు అందులోనే మొత్తం బాగా నీట్గా వేయించేసుకోవాలి. మనం చికెన్లోంచి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ అంతా ఇమిరిపోయేంత వరకు మొత్తం అంతా బాగా వేయించేసి ఇలా చికెన్లోంచి మళ్ళీ నూనె పైకి తేలేంత వరకు బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే మొత్తం అంతా చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇలా వేగిన చికెన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా మొత్తం అంతా ఒక బౌల్లోకి తీసేసుకున్న తర్వాత అదే కడాయిలోనే మళ్ళీ కొద్దిగా నూనె వేసుకొని నూనె బాగా హీట్ అయ్యేంత వరకు వేచి ఈ క్యాబేజ్ అనేది ఉంది కదా, చిన్న చిన్న ముక్కలుగా ఉల్లిపాయ ముక్కల్ని మనం చిన్న సన్నగా ఎలా తరుక్కుంటామో అలా తరిగేసి ఆ నూనెలోనే ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కొద్దిగా మగ్గనీయాలి. అలాగే వదిలేయకుండా బాగా నీట్గా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత క్యారెట్ కన అందులో వేసేసి ఇలా మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని క్యారెట్ కన్నా కొద్దిగా మగ్గేంత వరకు ఇలా ఉంచి రుచికి సరిపడంత సాల్ట్ వేసి కొద్దిగా పసుపు వేసి లాస్ట్లో మళ్ళీ సాల్ట్ వేసాను అనుకోదండి, కొద్దిగా నేను సాల్ట్ తక్కువ అవుతుందని అనుకొని వేసాను. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ ఎర్రగడ్డలండి. మీకు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, లేదు మాకు తక్కువ కావాలి చికెన్ ఎక్కువ ఉండాలి అనుకుంటేనా అలాగైనా వేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయల కన్నా కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు మసాలా అయితే వేసుకునేద్దాం. 1.5 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, 1.5 స్పూన్ వచ్చేసి చికెన్ మసాలా, 1 స్పూన్ అయితే నేను కారము. ఈ కారం నేను ఇంట్లోనే ఎండుమిరపకాయలు బాగా ఎండబెట్టి బాగా మిక్సీ పట్టేసి ఉంటాం కదా, అలా నేను ప్యాకెట్స్ అలాంటివి అయితే వాడను. నేను మిరపకాయలు ఆడించుకుంటాం మేము, అందువల్ల కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను చూసుకొని వేసుకున్నాను. మీరైతే మీ కారం తగ్గట్టు వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మనం చికెన్ ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, అది కానీ వేసి మొత్తం అంతా బాగా నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసి ఒక 2 or 3 minutes వేగించండి, మసాలా అంతా వేగి పచ్చివాసన పోయేంత వరకు. ఆ తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండ్ కరివేపాకు వేసుకొని ఇందులోనే బాగా మిక్స్ చేసేసుకోవాలి. కొత్తిమీర అండ్ కరివేపాకు కన్నా బాగా కొద్దిగా వేగినంత వరకు బాగా వేయించుకోవాలి మనము. ఇప్పుడైతే మనకు మొత్తం అంతా వేగిపోయింది కాబట్టి ఒక బౌల్లోకి తీసేసుకుందాము. అంతే అండి, చికెన్ ఫిల్లింగ్ అయితే రెడీ అయిపోయింది samosa కు. ఇప్పుడు ఈ samosa పట్టీలు అండి, అల్ఫా samosa పట్టి తీసుకున్నాను నేను. ఇవి డీమార్ట్లో కానీ బజార్లో కానీ మార్కెట్లో కానీ ఎక్కడ అడిగినా మనం దొరుకుతుంది. ఇప్పుడు మనం సీలింగ్ కోసం ఇదైతే మైదా 1.5 తీసుకున్నాను నేను. 1.5 స్పూన్ తీసుకొనేసి కొద్దిగా వాటర్ వేసుకొని ఎక్కడ గడ్డలు లేకుండా పలచకు లేకుండా నీట్గా బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు మిక్స్ చేసుకున్న తర్వాత ఈ samosa పట్టీని కట్ చేసుకొని ఒకటి బయట తీసుకొని ఇలా ఈ విధంగా నేను ఇక్కడ ఇలా హోల్డ్ చేస్తున్నాను, అలా ఆ విధంగా హోల్డ్ చేయండి. ఎక్కడ హోల్డ్ చేసేటప్పుడు జాగ్రత్తగా అండి, హోల్స్ ఉండకూడదు, గ్యాప్ అనేది ఎక్కడ ఉండకూడదు. గ్యాప్ ఉంటే కన్నా నూనె మొత్తం అందులోకి వెళ్ళిపోయి మాడిపోవడము, లేకుంటే నూనె నూనె అయిపోవడము అయిపోతుంది. ఇలా చూపిస్తున్న విధంగా మొత్తం అంతా వేసుకొని ఫిల్లింగ్ అంతా ఇలా స్టఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అదే విధంగా ముడుచుకునేసేయాలి. ఎక్కడ కానీ హోల్స్ లేవు చూడండి, మూడు పక్కల కానీ బాగా నీట్గా ముడిచేసాను. ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇలా తీసుకొని ఈ పట్టి ఇలా ఫోల్డ్ చేసి ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసేటప్పుడు దగ్గరగా పెట్టుకోండి, అప్పుడైతే కన్నా సందులు రాకుండా ఉంటాయి. మనం వేయించిన స్టఫ్ అయితే అందులో పెట్టేసుకొని మళ్ళీ మనం చూసుకొని చూసుకొని ముడిచాలి. ఎలా అంటే అలా ముడిచేసినామంటే మళ్ళీ హోల్స్ వచ్చేస్తాయి. ఇలా నీట్గా చూసుకొని ముడిచేసి మైదాతో ఇలా సీల్ చేసేయాలి. అంతే, రెడీ అయిపోయింది. మొత్తం అన్నీ ఇలా చేసుకొని ఒక ట్రేలో కానీ ఒక ప్లేట్లో కానీ పెట్టేసుకున్నామంటే, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో నూనె వేసి, నూనె బాగా హీట్ అయిన తర్వాత ఇలా సమోసాలన్నీ వేసినామంటే ఫ్లేమ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఫ్లేమ్లో పెట్టేసి బాగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే తొందరగా వేగిపోతుంది. లోపల అనేది మనం ముడిచింటాం కదా పొర, అదైతే కొద్దిగా కాలిండదు, కొద్దిగా పచ్చిగానే ఉంటుంది. కాబట్టి మనం సిమ్లో పెట్టుకుని వేయించినామంటే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు చూడండి, మనం వేయించుకున్నాం కదా, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. తీసి ఒక జల్లీలో పెట్టేసుకుంటున్నాము. ఈ జల్లీలో ఒక 10 మినిట్స్ అలా పెట్టేసినామంటే నూనె మొత్తం వడిగిపోతుంది. అప్పుడు తినేదానికి మనకు టేస్ట్గా ఉంటాయి. అంతే అండి, అయిపోయింది samosa. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేసుకొని మీరు కన్నా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Okay, bye.